Hello everyone, welcome back to our channel. మరి ఇవాళ అయితే మనం మస్క్ మిలన్తో మంచి ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మరి దీనికోసం ఎటువంటి కండెన్స్డ్ మిల్క్ లేదా ఫ్రెష్ క్రీమ్ కూడా అవసరం లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మస్క్ మిలన్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక పై పార్ట్ అనేది కట్ చేసి లోపల ఉన్న సీడ్స్ అనేవి తీసేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్న విధంగా లోపల ఉన్న ఫ్రూట్ పల్ప్ అంతా కూడా మనం ఒక స్పూన్తో మంచిగా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మరి అలాగే మిక్సీ జార్ తీసుకొని లోపల ఉండే పల్ప్ అంతా మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఈ మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక 1 గ్లాస్ వరకు నేను ఇక్కడ మిల్క్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, చూసుకొని యాడ్ చేసుకోండి. మరి ఇందులోకి అయితే క్యాష్యూస్ అలాగే ఆల్మండ్స్ అనేవి ఒక 4 to 5 వరకు నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. మరి స్వీట్నెస్ కోసం ఒక 4 to 5 spoons sugar అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ఇందులో నేను యూజ్ చేస్తున్నానండి. ఒక మిల్క్ పౌడర్ అనేది ఉంటుంది కదా మనకి 10 రూపీస్ ప్యాకెట్స్. సో నేనైతే ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని మనం ఈ విధంగా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మరి మీరు కావాలనుకుంటే ఇందులో కండెన్స్డ్ మిల్క్ లేదా ఫ్రెష్ క్రీమ్ కూడా ఇంట్లో అవైలబిలిటీ ఉంటే ఒక 2 స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మరి ఇక్కడ ఈ విధంగా చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా పెట్టేసి రీఫ్రిజిరేటర్లో 24 అవర్స్ మనం అయితే ఫ్రీజ్ చేసుకోవాలండి. అప్పుడే ఐస్ క్రీమ్ అనేది మనకు మంచిగా వస్తుంది. మరి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు పైన. సో ఇది ఆఫ్టర్ 24 అవర్స్ ఈ విధంగా మనకు ఐస్ క్రీమ్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. సో పిల్లలు అయితే చాలా ఇష్టంగా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, వాళ్ళకి చూడడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. సో మీకు నచ్చే షేప్స్లో కట్ చేసుకొని ఇంకా మంచిగా చిల్డ్గా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి ఇంట్రెస్టింగ్గా. సో మీరు కూడా తప్పకుండా ఇప్పుడు సీజన్ కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. సో బిఫోర్ that మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.